హాయ్ అండి, నేను ఒక విషయం సూటిగా అడుగుతాను. ఇప్పుడు ఈ వీక్ మొత్తం తనుజాకి ఎక్కడా స్కోప్ లేదు. తనుజ ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు ఎవ్వరి నోర్లు లెగవట్లేదు. దివ్య చుట్టూ ప్రోమో తిప్పుతున్నారు, దివ్యకి మా టీవీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని ఎందుకు అనట్లేదు? ఎందుకు ఎవరి నోర్లు లెగట్లేదు? అదే తనుజని మహారాణి చేసుంటే ఎంతమంది ఎంతలా మాట్లాడేవారో కదా. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? తనుజ సపోర్ట్తో ఆడుతుంది, సపోర్ట్తో ఆడుతుంది అన్నారు. ఫస్ట్ గేమ్లోనే తను ఏ సపోర్ట్ లేకుండా తను గెలిచి పక్కన కూర్చుంది. అవునట్టు ఈ 2 వీక్స్ నుంచి బాగా దివ్యని హైప్ చేస్తున్నారు కదా. నాకు అనిపించింది ఏంటంటే భరణి గారు బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడే గట్టిగా పిఆర్ బ్యాచ్ ని ఏర్పాటు చేసి వచ్చారేమో ఆయనకి దివ్యకి కలిపి అని నాకు అనిపించింది అనమాట. బిగ్ బాస్ కి కూడా ఏమైనా రికమెండేషన్లు ఫోన్ల ద్వారా వెళ్తున్నాయేమో మన భరణి గారి నుంచి, అమ్మాయికి సపోర్ట్ చేయండి, అమ్మాయిని హైప్ చేయండి అన్నట్లు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఎవరు నోరెత్తరు. తనూజానే చూపించారనుకోండి, తనూజాకి మహారాణి ఇచ్చారనుకోండి, 1000 గొంతులు లేస్తాయి. అదే దివ్య కదా, ఎవరి గొంతు లేవలేదన్నమాట. నాకైతే అదే అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.